సోదరులకు కూడా మన ఫ్యాన్స్ కొద్దిగా స్పేస్ లో వస్తే వాళ్ళు మన కార్యక్రమాన్ని మంచిగా కవర్ చేయడం జరుగుతుంది. కొద్దిగా అమ్మాయిలు సహకరించాలి. వెనక్కి. ఏ బాబు కొంచెం తోయకండి కొద్దిగా. జై chiranjeevi.
Mike mike. ఇప్పుడు అల్లు అరవింద్ గారు మాట్లాడతారు.
జన్మదినోత్సవాలు జరుపుకుంటున్నారు. అది కాకుండా ముఖ్యమైనది ఏంటంటే 25,000 మంది రకరకాల చోట్లలో అనేక మెయిన్గా ప్రతి బ్లడ్ బ్యాంక్ ఉన్న చోట మన అభిమానులు చేరి 25,000 మంది ఇవాళ రక్తదానం చేస్తున్నారు. ఇలాగా ఈ పర్టికులర్ మన బ్లడ్ బ్యాంక్ లో ఇప్పటి వరకు మీ అభిమానంతో ఇక్కడ 2,40,000 మందికి రక్తదానం చేయబడింది. అలాగా మీ ఉత్సాహాన్ని ఇంకా కొనసాగిస్తూ మీరు మన chiranjeevi గారి తరఫున ఈ ప్రజాసేవకు కానీ ఈ బ్లడ్ రిలేషన్షిప్ మన చరణ్ బాబు మిగిలిన మన ఫ్యామిలీలో ఉన్న అందరు హీరోలు దీన్ని ముందుకు తీసుకెళ్తారని ఈ విషయంగా చెప్పడానికి సంతోషపడుతున్నాను.
అందరు నమస్కారం. ముందుగా నాన్నగారు నేపాల్లో ఒక గుడికి వెళ్ళారు అమ్మతో పాటు. సో ముందుగా మీ అందరి తరపున నాన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇన్ని వేల మంది ఇలా రక్తదానం చేయడం చాలా సంతోషం. అండ్ మా అందరి తరపున ఖచ్చితంగా మామకు భరోసా ఇస్తాం. ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాలు కానీ బ్లడ్ బ్యాంక్ సంబంధించిన ఏదైనా కానీ ముందుకు తీసుకెళ్తాం వచ్చే సంవత్సరాల్లో. అందరికీ బాగా వెయిట్ చేసే ఒక విషయం నాన్నగారి 150th cinema గురించి. దానికి ఏర్పాట్లు కానీ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. స్క్రిప్ట్లు వింటున్నాం. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, అది రికార్డుల కోసమో లేకపోతే కత్తి పట్టుకుని తిరగడం, బొట్టు పెట్టుకుని చేయడం, మీసాలు తిప్పడం, ఇలాంటి సినిమా మాత్రం ఖచ్చితంగా అవదు. అదొక మంచి సినిమా అవుద్ది. ఆయన 150th chiranjeevi గారు ఇంత మంచి సినిమా చేసిన ఒక మంచి పేరు రావాలి. అదే మా ప్రాధాన్యత, అదే మా ఇంపార్టెన్స్ మెయిన్లీ ఈ సినిమా కోసం. త్వరలో ఇవాళే చేద్దాం అనుకున్నాను అనౌన్స్మెంట్, బట్ డాడీ ఊర్లో లేరు. సో లాస్ట్ ఫైనల్ కాల్ ఆయనే తీసుకోవాలి. వన్స్ అగైన్ నాన్నగారికి బర్త్డే విషెస్ చెప్తూ మీ అందరి తరఫున సెలవు తీసుకుంటాం. Thank you.
Birthday wishes చెప్తున్నానండి. మీ అభిమానం ఆయన మాకు ఇచ్చిన ఆస్తి, మేము దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటాం. తప్పకుండా మీ అంచనాలకి మేము తప్పకుండా రావాలని మేము ఆశిస్తామండి. Thank you so much.
ఇవాళే నిన్నే వరుణ్ సినిమా ముకుంద ఫస్ట్ లుక్ చాలా బాగున్నాడు. సో ఆబ్వియస్లీ మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ వరుణ్ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ, నాన్నగారి స్నేహితులందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. Thank you అండి. Thank you for coming.